Hi friends, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవాళ నేనైతే ఆలూ గ్రేవీ అయితే ప్రిపేర్ చేశానండి చపాతీస్లోకి. సో చపాతీలు చేశాను కదా, దాంట్లోకి అయితే ఒక కర్రీ కావాలని ఆలూ గ్రేవీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసేయండి మరి. ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టుకున్న, దాంట్లో ఆయిల్ పోసుకున్న, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ అయితే వేసుకున్న. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోండి. నేనైతే ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది, సో మీరైతే వేసుకోండి. నెక్స్ట్ స్పైసీనెస్ కోసం 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకు అయితే వేసుకున్నానండి. సో ఇదైతే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో అందుకనే నేనైతే బిర్యానీ ఆకు అయితే వేసాను, అంటే కొద్దిగా స్పైసీనెస్ కోసం అని. మామూలుగా సాదా రైసే చేశాను, బట్ ఏంటంటే ఇది బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇవైతే ఫ్రై కానిచ్చి నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని పసుపు అయితే వేసుకోవాలి. సో అవైతే మంచిగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మామూలుగా మనమైతే ఏదైనా సాధించాలనుకుంటే చాలా ఓపిక కావాలి. పెద్దవాళ్ళు అంటారు కదా, ఓపిక బాగుండాలని. నిజమేనండి. వాళ్ళంటే ఏదో అనుకుంటాం కానీ ఓపిక ఉండాలి. వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారని ఆవేశానికి పోతే మనమే డిప్రెషన్లోకి వెళ్తాం. ప్రతి చిన్న విషయాన్ని పట్టుకుంటే మనమే టెన్షన్గా ఫీల్ అవుతాం, మన హెల్తే పాడైపోతుందండి. ఎవరేనన్నా అనుకొని మనం చేసే పని మనకు కరెక్ట్ ఉండి, మనం చేసే పని తప్పు లేనంత వరకు మనకి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదండి. మనం పని ఏదైనా మొదలు పెడితే అది కంప్లీట్ చేసే తీరాలి, ఖచ్చితంగా మధ్యలో వదిలిపెట్టద్దు. సో అప్పుడైతే మనం సక్సెస్ అవుతాం. ఫస్ట్ అయితే నేనైతే ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నా కదా, సో అవన్నీ అయిపోయినాయి కదా. సో నెక్స్ట్ అయితే నేను ఆలుగడ్డలు అయితే వేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత అవి అయితే మంచిగా కలబెట్టుకున్నా. సో కలబెట్టుకొని ఉప్పు, కారం, మసాలా, ధనియా పౌడర్ ఉంటుంది కదా, సో అదైతే వేసుకొని కలుపుకున్నాను ఫ్రెండ్స్. అది కలుపుకున్న తర్వాత పెరుగు అయితే ఉంటుంది కదా, సో ఆ పెరుగు అయితే ఇంట్లో ఉండే మామూలుగా మీరైతే కొద్దిగా పెరుగు ఎక్కువ వేసుకోండి. వేసుకుంటే ఏంటిదనేది గ్రేవీ అయితే మస్తు మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇంట్లో ఉండేదే కొద్దిగా ఉంటే అదే పోసేసిన, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత పెరిగేస్తే కొద్దిగా ఒక కప్పు పెరిగేస్తే బాగుంటుంది అన్నమాట. సో నేనైతే మామూలుగా యూట్యూబ్ కోసమని ప్రత్యేకంగా నేనేం తెచ్చిపెట్టి అయితే డిషెస్ చేయనండి. మా పిల్లలకు ఏది చేసి పెడతానో, మా ఇంట్లో ఏ వంటలు చేస్తానో సో అవి అయితే చూపెడతాను. సో మామూలుగా మనం ఏం high class, rich class families అయితే కాదు కదా. సో మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. మనం ఏం చేస్తున్నామో అదే చూపెడుతున్నా, ఏదో ప్రయత్నం చేస్తున్నా మామూలుగా. కానీ ఏ పని కావాలన్నా, ఒక యూట్యూబ్ అని కాదు, ఏ పని సక్సెస్ సాధించాలన్నా ఓపిక ఎక్కువనే ఉండాలని అంటారు కదా. సో ఇదైతే ఛానల్ మొదలుపెట్టి మామూలుగా 4-5 మంత్స్ అవుతుంది. కానీ వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కానీ వాచ్ అవర్స్, లాంగ్ వీడియోస్ తక్కువ వస్తున్నాయి వ్యూస్. సో వ్యూస్ ఎక్కువ వస్తే ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. చూద్దాం. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks for watching అండి.
ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. మామూలుగా మొన్నటిదాకా అయితే అడ్మిషన్స్ అయితే చేయడానికి వెళ్ళాను. సో లాంగ్ వీడియోస్ అయితే నాకు వీలు కాలేదు. నేను ఏదో ఒక పని చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే మనం చదువుకొని ఊతగా ఇంట్లో ఉండకూడదు. మనం చదివిన చదువుకు ఏదో ఒకటి దానికి అర్థం ఉండాలండి. అంటే చిన్నపిల్లలు ఉండడం వల్ల ఇన్ని రోజులు నేను ఇంట్లోనే ఉన్నాను. మామూలుగా కొద్దిగా పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళేటోళ్ళు అయ్యారు. సో వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టు ఏదన్నా కొద్దిగా వాళ్ళు పెద్ద పెరిగే వరకు ఏదైనా చిన్న చిన్న పనులు చేయాలని నాకైతే అనిపిస్తుంది. మనం చదువుకొని ఇంట్లో ఉండడం, ఖాళీగా ఉండడం అంటే మనకు కూడా నచ్చదు కదా. సో మనకు తగ్గట్టు ఏదైనా పేపర్ వర్క్ కానీ ఏదైనా చేస్తే వాళ్ళు వచ్చే వరకు ఇంటికాడ ఉంటే సరిపోతుంది కదండి. సో నాకైతే అలా అనిపిస్తుంది. పిల్లల ఖర్చుల మందమైనా మనకైతే కదా అని సో అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో యూట్యూబ్ వీడియోస్ చేస్తారు, ఇవి పెడతారు, అవి పెడతారు, అవసరమా అది ఇది అని అంటారు. కానీ ఏ పని చేసినా అంటేనే ఉంటాయండి నోర్లు. మనం చేసేది కరెక్ట్ అయినంత వరకు మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది, వాళ్ళే మన దగ్గరికి వస్తారు. Friends, thanks for watching.